అందరికీ నమస్కారం. నా పేరు నాగార్జున రెడ్డి, మాజీ ప్రభుత్వ సలహాదారు and Panchayati Raj and Rural Development and A P. నిన్న తిరుపతిలో జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే తిరుమల తిరుపతి చరిత్రలోనే ఇటువంటి ఘోర సంఘటన ఎన్నడూ ఎప్పుడు జరగలేదు. ఇది వైకుంఠ ఏకాదశికి వైకుంఠ ద్వారం ద్వారా పోతే మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరం కూడా లక్షలాది మంది భక్తులు రావటం, దర్శించుకోవడం, భక్తులను రద్దీని దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వాలు కూడా ముందు చూపుతో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చేయడం జరుగుతూ ఉండేది. కానీ ఈనాడు ఈ ప్రభుత్వం ఈరోజు ఆరు మంది చనిపోవడము, దాదాపు అరవై మంది ఆసుపత్రుల పాలు చికిత్స పొందుతుండడం, నిజంగా ఇదంతా ఎవరు బాధ్యత వహించాలి? ఈ పోయిన ప్రాణాలు తీసుకురాలేము. ఈ జరిగిన సంఘటన వల్ల తిరుపతి తిరుమల దేవస్థానానికి అప్రతిష్ట పాలు కావడం జరిగింది. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ముఖ్యమంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు, ఎండోమెంట్ మినిస్టర్ గారు, మరి ఈవో శ్యామలరావు గారు, మరి ముఖ్యంగా చైర్మన్ బిఆర్ నాయుడు గారు. ఆయన మాటల్లోనే చెప్తా ఉంటే ముందుగా ఇట్లా జరుగుతుందేమో అని నేను అనిపించింది అని చెప్పేసి ఆయన చెప్పడం, దీనికి నిజంగా చెప్పాలంటే ఆయన నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. గతంలో కూడా పుష్కరాలు, గోదావరి పుష్కరాల్లో ఇరవై ఒక్క మంది చనిపోవడం, మరి గుంటూరు వినుకొండలో కూడా చంద్రబాబు గారు వస్తున్నారంటే అప్పుడు కూడా చంద్రబాబు గారు వల్లనే దాదాపు పదహైదు మంది వినుకొండ గుంటూరులో కూడా తొక్కిసలాటలో చనిపోవడం. ఈరోజు ఒక భక్తులు ఎంతో పవిత్రంగా వచ్చి దేవుని దర్శనం చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే వాళ్ళు కూడా చనిపోవడం జరిగింది. దీని అన్నిటికీ బాధ్యత ప్రభుత్వానిదే. మరి ముందు చూపుతో కావ వాళ్ళ సెక్యూరిటీ కానీ వాళ్ళ భద్రత కానీ కల్పించకుండా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం తెలిసిన వెంటనే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి బాధితులను, బాధిత కుటుంబాలను పరామర్శించి ఆసుపత్రిలో ఉన్నటువంటి వాళ్ళను కూడా పరామర్ పరామర్శించడం కూడా జరిగింది. మరి ఆయన కూడా డిమాండ్ చేశారు, చనిపోయినటువంటి వారికి యాభై లక్షల రూపాయలు, ఆసుపత్రిలో ఉన్నటువంటి వారికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని నేను మరీ ముఖ్యంగా కోరుకుంటున్నా. తిరుమల తిరుపతి దేవస్థానంలో చనిపోయినటువంటి కుటుంబాలకు వారికి వాళ్ళ ప్రభుత్వ వాళ్ళకు దేవస్థానంలో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలి. ఎంత మనం చేసినా పోయిన వారు రారు కాబట్టేసి మరి అంతకుముందు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కల్తీ లడ్డు అని చెప్పేసి జంతువుల కొవ్వులు మాంసాలు తీసుకుని ఈ నెయ్యి తయారు చే లడ్డు తయారు చేస్తున్నారని చెప్పేసి మన తిరుమల పవిత్రతనే అంతర్జాతీయ స్థాయిలో మనకు అవమానం కలిగించే విధంగా దేవునితో ఆడుకోవద్దు అని చెప్పేసి అని ఆనాడు మన చైర్మన్లుగా పనిచేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఆ తిరుమలలోనే వాళ్ళు వాళ్ళకు చెప్పడం కూడా నీటిలో మునిగి, కోనేరులో మునిగి వాళ్ళు కూడా దేవుని మీద వాళ్ళు చెప్తూ మా మేము ఏదన్నా పొరపాటు చేసే ఉంటే మా వంశాలు మేము ఉండము అని చెప్పేసి అని కూడా చెప్పడం కూడా జరిగింది. కాబట్టేసి ఇవన్నీ కూడా దేవునితో ఆడుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. ఏది జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి వల్లనే జరిగిందని చెప్పి గతంలో వరదలు వచ్చినా అదే విధంగా చెప్పడము, కరెంటు ఛార్జీలు పెంచినా అదే చెప్పడము, ఏది జరిగినా కూడా ఆయన వల్లనే జరుగుతూ ఉందని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇది ఎవరి వల్ల జరిగింది చెప్పండి మీరే. ఇది కూడా జగన్ మీదనే పెడతారా? మీ ప్రభుత్వ వైఫల్యం వల్ల జరిగిన ఈ సంఘటనను ఖచ్చితంగా బాధ్యత వహించి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఒక ఎస్పీని మరి అదేవిధంగా శ్రీధర్ గారిని, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గౌతమి గారిని బదిలీ చేయడమే కాదు, మరి సస్పెండ్ ఈమె హర్నాథ్ రెడ్డిని సస్పెండ్ చేయడం, తిరుమల తిరుపతి డిఎస్పి రమణ కుమార్ను సస్పెండ్ చేయడమే కాదు, దీనికి బాధ్యత అయినటువంటి ఈఓ గారిని, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని అందరినీ కూడా అక్కడి నుంచి సస్పెండ్ చేయడము, అక్కడి నుంచి బదిలీ చేయడం చేసి ఖచ్చితంగా మళ్ళీ గతంలో ఇటువంటి ఎప్పుడు జరగకుండా చేయాలి. ఇది కేవలం రాజకీయం కాదు. ఎల్లో మీడియాలో ఈ గతంలో ఎన్నో చర్చలు పెట్టి, డిబేట్లు పెట్టి చెప్తున్నటువంటి ఎల్లో మీడియాలు ఏ రోజు దీని గురించి ఎందుకు మాట్లాడడం లేదు, ఎందుకు పూర్తి స్థాయిలో జరపడం లేదు? ఇది సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ వేసి ఖచ్చితంగా కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.